ఫ్రెండ్స్, రీసెంట్గా ఐ.టి.ఐ చేసిన తర్వాత మీరు ఏం చేయాలి అన్నది చాలామందికి అయితే డౌట్ ఉంది. అలాగే ఏ ఏ సర్టిఫికేట్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు కానీ అప్రెంటిస్షిప్లకు కానీ అప్లై చేసేటప్పుడు ఏ ఏ సర్టిఫికేట్స్ అనేవి మీ దగ్గర ఉండాలి అంటే మీరు రెడీ చేసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను. సో ఫ్రెండ్స్, రీసెంట్గా ఐ.టి.ఐ చేసిన వాళ్ళు, అదే ఐ.టి.ఐ పాస్ అయిన వాళ్ళు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దానికి హండ్రెడ్ పర్సెంట్ కూడా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇన్ కేస్ రిప్లై ఇవ్వలేని పక్షంలో ఖచ్చితంగా దాని మీద అంటే ఆ టాపిక్ మీద ఖచ్చితంగా వీడియో అయితే చేస్తానన్నమాట. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అడగండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ అవుతుంటాయి. ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఇదే అనమాట. మీరు ఇలా లైక్ చేయడం వల్ల మన ఛానల్ చాలా మందికి రీచ్ అవుతుంది. అందులో ఐ.టి.ఐ స్టూడెంట్స్ అందరికీ రీచ్ అయ్యి మన ఛానల్ ఇంకా గ్రోత్ అవ్వడానికి మీ వంతు సహాయంగా మీరైతే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనకి ఐ.టి.ఐ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు ఆధార్ కార్డ్ అనేది నేము ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇన్ కేస్ తప్పు ఉంటే మాత్రం కరెక్షన్ అనేది చేసుకోవాలి. మీరు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో మీ పేరు ఏ విధ ఏ విధంగా అయితే ఉందో ఆధార్ కార్డులో కూడా అదే విధంగా ఉండాలి. ఇంకా ఒక్క పేరు అంటే ఒక్క వర్డ్ కూడా తప్పు ఉన్నట్లయితే మీరు ఇబ్బంది పడతారు. మీరు నాప్స్ పోర్టల్ అంటే అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ పోర్టల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ అవ్వదనమాట. అందువల్ల మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు మీ ఆధార్ కార్డులో టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారం పేరు ఉందా లేదా చూసుకొని దాన్ని వీలైనంత తొందరగా కరెక్షన్ అనేది చేయించుకోవాలి. అంటే వీలైనంత తొందరగా చేయించుకోవాలన్నమాట. మీరు ఈ వీడియో చూసిన తర్వాత రేపటి నుంచే కరెక్షన్ అనేది ప్రారంభించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. సో ఫ్రెండ్స్, మనం క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పటివరకు మనం స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నాం. అంటే ఇప్పుడు ఇప్పుడే ఐ.టి.ఐ కంప్లీట్ అయ్యి మీరు బయటకు వచ్చారు కాబట్టి మీరు ఎస్సీ, ఎస్టీ, అలాగే మనకి బీసీలో ఏ, బి, సి, డిఈ ఈ కేటగిరీలు ఉంటాయని మీరు అనుకుంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనకు స్టేట్ గవర్నమెంట్లో ఇవే ఉంటాయి. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పర్లేదు. కానీ బీసీలో ఏ, బి, సి, డిఈ ఈ కేటగిరీలు అన్నీ కలిపి అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పేసి అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్లో ఓబీసీ సర్టిఫికేట్ మాత్రమే స్వీకరిస్తారనమాట. అంటే ఇక్కడికి వచ్చేసరికి క్యాస్ట్లు అనేవి తగ్గుతాయి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అలాగే ఎకనామికల్ విక్కర్ సెక్షన్, ఇక అన్రిజర్వ్డ్ అనమాట. అన్రిజర్వ్డ్ అంటే వాళ్ళకి ఎటువంటి రిజర్వేషన్ కూడా ఉండదు. వాళ్ళు ఎటువంటి సర్టిఫికేట్ కూడా ఎక్కడ ప్రో ఎక్కడ మీరు అప్లోడ్ చేయాల్సిన పని ఉండదు. ఇక ఎకనామికల్ విక్కర్ సెక్షన్ అంటే ఎవరేంటంటే అన్రిజర్వ్డ్లో కూడా చాలామంది పూర్వలు ఉంటారనమాట. అన్రిజర్వ్డ్లో పూర్వలు ఏంటంటే దానికి కొన్ని లెక్కలు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి మీకు ఐదు ఎకరాల కన్నా తక్కువ ల్యాండ్ ఉండాలి, మీకు ఐదు సెంట్ల కన్నా తక్కువ ల్యాండ్లో ఇల్లు ఉండాలి, ఇలా కొన్ని కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అన్నీ మీకు వర్తిస్తే మీకు కానీ ఎలిజిబిలిటీ ఉంటే మీకు ఎకనామికల్ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్ అనేది ఇస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మీరు ఎలా తెచ్చుకోవాలి, అన్రిజర్వ్డ్లో ఉంటే యూడ ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ ఎలా తెచ్చుకోవాలి, ఒకవేళ ఓబీసీలో ఉన్నట్లయితే ఓబీసీ సర్టిఫికేట్ ఎలా చేయించుకోవాలి మీరు తెలుసుకుందాం అనుకుంటే మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి మీరు చూడండి. ఇక క్యాస్ట్ విషయానికి వచ్చినట్లయితే S C, S T, O B C, economical weaker section, physically handicapped, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మీరు ఏ కేటగిరీలోకి వస్తే ఆ కేటగిరీ అనేది మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఈ వీడియో ఇప్పుడే చూసి మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ లేనట్లయితే ఖచ్చితంగా మీరు రేపు మీ దగ్గరలో ఉన్న మీ సేవకు కానీ సచివాలయానికి కానీ వెళ్ళి ఇలాగా నాది బీసీ క్యాస్ట్, నేను సర్టిఫికేట్ చేయించుకుందాం అనుకుంటున్నాను, లేదా నాది అన్రిజర్వ్డ్, నేను ఈడబ్ల్యూఎస్కి ఎకనామికల్ వీకర్ సెక్షన్కి అప్లై చేద్దాం అనుకుంటున్నానని చెప్పేసి మీరు వాళ్ళతో చెప్పినట్లయితే దానికి సంబంధించిన ప్రొసీజర్ అనేది వాళ్ళు చెప్తారు. దాని ప్రకారంగా మీరు ప్రొసీ ప్రొసీజర్ కంప్లీట్ చేసి మీ సర్టిఫికేట్ అనేది వీలైనంత తొందరగా తీసుకోండి. ఇది మీరు ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రభుత్వ అప్రెంటిస్షిప్లు కానీ సంపాదించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా యూజ్ అవుతుందో కూడా మనం ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఏదైనా ఒక నోటిఫికేషన్ అన్రిజర్వ్డ్ ఉంటుంది, అలాగే ఎస్సీ ఉంటుంది, ఎస్టీ ఉంటుంది, ఓబీసీ ఉంటుంది, అలాగే ఈడబ్ల్యూఎస్ ఉంటుంది. ఇన్ని కేటగిరీలు ఉంటాయన్నమాట. ఇన్ని కేటగిరీలో కూడా మనకి వేకెన్సీస్ వచ్చాయంటే ఎలా వస్తాయంటే మనకి ఇక్కడ వంద వేకెన్సీలు ఉన్నాయనుకోండి, వంద వేకెన్సీల్లో నలభై తొమ్మిది వేకెన్సీలు అన్రిజర్వ్డ్గా ఉంటాయి, ఏడు వేకెన్సీలు ఎస్సీకి ఉంటాయి, ఆరు వేకెన్సీలు ఎస్టీకి ఉంటాయి, ఇరవై ఆరు వేకెన్సీలు ఓబీసీకి ఉంటాయి. ఇక ఎకనామికల్ వీకర్ సెక్షన్కి అప్రాక్సిమేట్లీగా పదకొండు పన్నెండు ఆ విధంగా ఉంటాయి. ఇక తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటాయి కదా. ఇప్పుడు అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకి అందరూ ఎలిజిబులే. అంటే ఎలిజిబుల్ అంటే మీకు ఇంకో విషయం చెప్తాను. ఒక నోటిఫికేషన్ వచ్చిందండి, ఆ నోటిఫికేషన్కి పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ఎలిజిబుల్ అనుకున్నారనుకోండి, పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల్లో ఉన్న అన్ని కేటగిరీ వాళ్ళు కూడా అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకి ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఇక ఇరవై ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత మీరు ఏ క్యాస్ట్ మీద అప్లై చేస్తే, అంటే ఎస్సీ ఎస్టీకి five years, O B C three years, physical హ్యాండిక్యాప్స్కి ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వదిలేయండి. S C S T five years, O B C three years ఉంటుంది కదా. ఇక మీరు ఇరవై ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా అప్లికేషన్ అప్లై చేస్తే, మీ కేటగిరీ మీద అప్లై చేస్తే మీ కేటగిరీ మీద ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో దానికి మాత్రమే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ నలభై తొమ్మిది వాటికి ఎలిజిబిలిటీ ఉండదు. కాబట్టి మీరు మ్యాక్సిమం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి మీ అందరూ కూడా ట్రై చేయాలి. అప్పుడు అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలు కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఇక క్యాస్ట్లకు సంబంధించి ఏ ఏ కేటగిరీకి ఎన్నెన్ని వేకెన్సీలు వస్తాయి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది, వీలైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను సింపుల్గా చెప్పేది ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చేయించుకోండి. ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఓబీసీ, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కూడా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా మీరు రెడీగా పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ అనమాట.
అసలు అప్రెంటిస్షిప్ మనం ఎందుకు చేయాలంటే చూడండి, మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశారు, అలాగే ఐ.టి.ఐ కంప్లీట్ చేశారు. టెన్త్ క్లాస్ తర్వాత ఐ.టి.ఐ దేనికి మీరు చేస్తారు? గవర్నమెంట్ జాబ్ అనేది తొందరగా సంపాదించడం కోసం మీరు ఐ.టి.ఐ చేస్తారు. అదేవిధంగా టెన్త్ క్లాస్ చేసిన తర్వాత ఐ.టి.ఐ చేసిన తర్వాత అప్రెంటిస్షిప్ కనుక apprenticeship national apprenticeship certificate N A C అంటారు. టెన్త్ తర్వాత ఐ.టి.ఐ చేసి ఎన్ఏసి చేస్తే మీకు గవర్నమెంట్ ఉద్యోగం మరింత తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు టెన్త్ చేసి ఐ.టి.ఐ చేస్తే కొన్ని వాటికి ఎలిజిబిలిటీ ఉంటుంది. టెన్త్ చేసి ఐ.టి.ఐ చేసి అప్రెంటిస్షిప్ చేస్తే అన్ని రకాల ఉద్యోగాలకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి మీరు అప్రెంటిస్షిప్ అనేది చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ అనేది national apprenticeship promotion scheme NAPS పోర్టల్లో మీరు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏ విధంగా చేసుకోవాలో మన ఛానల్లో వీడియో ఉంది, ఖచ్చితంగా మీరు చూసి అప్లై చేయండి. ఇక జాబ్ నోటిఫికేషన్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి మీకు సింపుల్గా చెప్తాను చూడండి. ఇక్కడ మన ఐ.టి.ఐ ఉంది, ఇక్కడ మన హోమ్ ఉంది. మనం ఏం చేస్తాం, ఐ.టి.ఐ నుంచి హోమ్కి ఇలా వస్తాం. మనకు దారి తెలుసు కాబట్టి వచ్చేస్తాం. అంటే మనకు దారి ఎలా తెలిసింది? రోజు ప్రయాణిస్తాం కాబట్టి దారి తెలిసిందనమాట. అదేవిధంగా ఇప్పుడు ఇది మీరు అనుకోండి, ఇది గవర్నమెంట్ సెక్టర్ అనుకోండి. ఇప్పుడు మీకు ఇందులో ఉద్యోగాలు పడ్డాయని మీకు ఎలా తెలుస్తుంది? అసలు ఈ దారి ఏంటి? దారి ఏంటంటే ఈ దారినే ఎంప్లాయ్మెంట్ న్యూస్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ అనమాట. ఈ ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఏంటంటే ప్రతి వారానికి ఒకసారి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారతదేశ ప్రభుత్వ రంగ సంస్థల్లో అన్ని రకాల ఉద్యోగాలకి కూడా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. దాన్నే ఎంప్లాయ్మెంట్ న్యూస్ అంటారన్నమాట. ఈ ఎంప్లాయ్మెంట్ న్యూస్ కనుక ప్రతి వారం కనుక ప్రతి ఒక్కరూ చదివినట్లయితే మీరు ఏ ఏ గవర్నమెంట్ ఇండస్ట్రీస్లో లేకపోతే ఏ గవర్నమెంట్ సెక్టర్లో మీకు ప్రభుత్వ ఉద్యోగాలు పడ్డాయి, మీరు ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా దీన్ని సంపాదించాలని మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ అనేది తెలియజేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత ఐ.టి.ఐ కంప్లీట్ కంప్లీట్ అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ పడుతున్నాయి, మన ట్రేడ్కి ఎందులో ఎక్కువ వేకెన్సీలు వస్తున్నాయి, దానికి ఎగ్జామ్ అనేది ఏ విధంగా పెడుతున్నారు, arithmetic, reasoning, general awareness, current అఫైర్స్కి ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు, అలాగే మన ట్రేడ్ థియరీకి ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు ప్రతి నోటిఫికేషన్ని బాగా అబ్జర్వ్ చేయాలి. అలాగే ఏజ్ లిమిట్ ఎంత ఉంది, ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఇస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు కాలిక్యులేట్ చేసినట్లయితే మీరు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి చాలా బాగా ఉంటుందన్నమాట. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరు ఏం చేయాలంటే arithmetic, reasoning, general awareness, current affairs ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీకు ట్రేడ్ థియరీ అనేది ఖచ్చితంగా వచ్చి ఉండాలన్నమాట. ట్రేడ్ థియరీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు నేర్చుకోండి. ఏ ట్రేడ్ అయినా సరే ట్రేడ్ థియరీ పక్కా మీరు నేర్చుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా వీలైనంత తొందరగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తారు. ఓకే, నెక్స్ట్ ఏ ఏ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. మనకి పెద్దగా ఏమీ అవసరం లేదండి. మనం అప్లై చేసేది ఒకటి అప్రెంటిస్షిప్కి అప్లై చేస్తాం, రెండు గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేస్తాం. ఈ రెండింటికి కావాల్సినవి ఏంటంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేటు, అలాగే I T I mark sheet, I T I certificate, caste certificate, recent colour passport size photograph, అలాగే సిగ్నేచర్ అనమాట.
సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కావాలి. ఒకవేళ మీ దగ్గర టెన్త్ ఎలాగ ఉంటుంది, ఐ.టి.ఐ సర్టిఫికేట్స్ ఎలాగ ఉంటాయి, క్యాస్ట్ సర్టిఫికేట్ లేనట్లయితే ఖచ్చితంగా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకోండి. ఇక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ కూడా మీరు రెడీగా మీ దగ్గర ఉంచుకోండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ సర్టిఫికేట్లు ఏం చేస్తారంటే మీరు ఒక సెట్, అంటే మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఒరిజినల్ సర్టిఫికేట్నే స్కాన్ చేసి మీ యొక్క మెయిల్లో సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మీ దగ్గర సమయానికి ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండకపోవచ్చు స్కాన్ చేయడానికి. ఎప్పుడైనా కూడా మనం అప్రెంటిస్షిప్ కానీ గవర్నమెంట్ జాబ్స్కి కానీ స్కాన్ చేసి డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తున్నప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్ స్కాన్ చేయాలి. మీరు జెరాక్స్ కాపీ కనుక స్కాన్ చేసినట్లయితే అది బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది, మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అలాగే ఖచ్చితంగా మీరు ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసుకొని, అలాగే దాంతోపాటు ఫోటో ఒకటి, సిగ్నేచర్ ఒకటి, ఈ రెండు కూడా స్కాన్ చేసుకొని మీ మెయిల్లో ఏదైనా ఒక ఫోల్డర్లో సేవ్ చేసి పెట్టుకోండి. మీరు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా మీకు గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది అని మీకు తెలిసిందంటే మీ మెయిల్ మీరు ఇక్కడి నుంచి ముంబైలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, సికింద్రాబాద్లో ఉన్నా, ఎక్కడున్నా సరే మీ మెయిల్ అనేది ఓపెన్ చేస్తారు, డాక్యుమెంట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకుంటారు, దాని ద్వారా అప్లికేషన్ ప్రొసీజర్ అనేది కంప్లీట్ చేస్తారు. అంటే ప్రతిసారి మీ చేతిలో సర్టిఫికేట్స్ ఉండాల్సిన పని లేదు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ Indian recruitment update ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Okay friends, thank you for watching. Have nice day.